ఇక ఏపీలో మోంథా తుఫాన్ దూసుకొస్తోంది. కోస్తా జిల్లాలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తున్నాయి. తుఫాను తీవ్రత నేపథ్యంలో kakinada నుంచి నెల్లూరు వరకు రెడ్ అలర్ట్ ఇచ్చారు. పోర్టులో మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. తుఫాన్ దాటికి విశాఖ, kakinada సముద్ర తీరం అల్లకల్లోలంగా ఉంది. సముద్ర అలలు భారీ ఎగిసిపడుతున్నాయి. తుఫాన్ ఎఫెక్ట్తో విశాఖ బీచ్ పరిసరాలు నిర్మానుష్యంగా మారిపోయాయి. బీచ్లో పర్యాటకులు ఎవరు ఉండొద్దని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. తీర ప్రాంతాలకు చెందిన గ్రామ ప్రజలు ముంపు ప్రాంత ప్రజలకు పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు తిరుపతి నుంచి మా కరెస్పాండెంట్ రెవర్మ ఫీల్డ్లో ప్రజెంట్ సిద్ధంగా ఉన్నారు. రెవర్మ, ఎలా కనిపిస్తోంది తుఫాన్ ఎఫెక్ట్?
ఎస్ సతీష్, గత వారం క్రితమే ఉమ్మడి చిత్తూరు జిల్లా రాయలసీమ ప్రాంతాల్లో విపరీతంగా వర్షాలు అయితే కూడా పడ్డాయి. ప్రధానంగా అంటే తమిళనాడు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం గత వారం క్రితం అతలాకుతలమైంది రాయలసీమ ప్రాంతాలు. ఇవాళ అదే బంగాళాఖాతంలో ఆగ్నేయంగా ఏర్పడినటువంటి ముంతా తుఫాను ఉధృతమవుతోంది, ఉధృతంగా కార్యరూపం దాలుస్తుంది. ఈ నేపథ్యంలోనే అది తీరం సమీపించే కొద్దికి మరింత ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే kakinada వద్ద తీరం దాటే సమయంలో ప్రాంతం అంతా కూడా అతలాకుతలమయ్యే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడంతోనే ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అధికారులు అన్ని జిల్లాల కలెక్టర్లతో సమావేశమై ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. ముందస్తు చర్యలు చేపట్టాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ఆ మేరకు తీరం దాటక ముందే అన్ని రకాల ముందస్తు చర్యలు చేపట్టాలి. అలాగే ఎక్కడికక్కడ పబ్లిక్ను అలర్ట్ చేయాలి. ముఖ్యంగా వాగులు, వంకలు అలాంటి నదులు ప్రవహించే ప్రాంతాల్లో ఎవరిని కూడా అలర్ట్గా ఉంచాలి. అలాగే లోతట్టు ప్రాంత ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆ మేరకు జిల్లా యంత్రాంగం అంతా కూడా కదిలింది. ఈ నేపథ్యంలోనే జిల్లా అధికారులు అలాగే సమన్వయ కమిటీ సమన్వయ పరుచుకునేసి అంటే అటు రెవెన్యూ, అటు పోలీసు, అలాగే నీటిపారుదల శాఖ, అన్ని శాఖ అధికారులతో సమన్వయపరుచుకుని అన్ని సహాయక చర్యలు అయితే చేపడుతూ వస్తున్నారు. అలాగే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందితో కూడా మమేకమయ్యి సహాయక చర్యలకు సిద్ధంగా చేసి ఉంచారు. అయితే తుఫాను ప్రభావం తీవ్ర రూపం తాల్చే సమయంలో ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. అలాగే అదే కాకుండా ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ ప్రాణ నష్టం జరగకూడదు అనే సంకల్పంతోనే ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. తదనుగుణంగానే అన్ని రకాల చర్యలు అయితే చేపట్టారు. ఇటీవల కాలంలో మనం చూడొచ్చు, గత 4 రోజుల క్రితం చిత్తూరు జిల్లాలోని పీలేరు వద్ద, పీలేరు మండలం కదా గార్గే నదిలో ఓ బాలుడు గల్లంతైనారు. అయితే అదే సమయంలోనే ఫైర్ సిబ్బంది అతి కష్టం మీద అతన్ని రక్షించారు. అతను వాహనం మాత్రం అన్న గల్లంతైన విషయం విదితమే. అలాగే స్వర్ణముఖి నది పొంగి ప్రవహిస్తున్న సమయంలోనే ఏడుగురు యువకులు ఈతకని వెళ్ళి గల్లంతే దాదాపు నలుగురు గల్లంతే చనిపోయిన సంఘటన ప్రాణ నష్టం జరగకూడదు అని చెప్పేసి.
అంటే రెబ్బర్మ ప్రస్తుతం జిల్లాలో ప్రస్తుతం క్లైమేట్ మీకు ఎలా కనిపిస్తుంది? అంటే ఎఫెక్ట్ ఇంకా స్టార్ట్ అయ్యిందా? మొన్నటి వరకు మొన్న ఏర్పడిన తుఫానుతో పూర్తిగా తిరుమల తిరుపతిలో అక్కడ రాయలసీమ వ్యాప్తంగా ఏ స్థాయిలో వర్షాలు పడ్డాయో తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఈ తుఫాన్ ఎఫెక్ట్ జిల్లా మీద ఎంతవరకు ఉంటుందని చెప్తున్నారు? ప్రస్తుతం ఎలా ఉంది?
ఎస్ సతీష్, ఈ తుఫాన్ ప్రభావం కూడా జిల్లా మీద పడే అవకాశం ఉంది. ముఖ్యంగా రాష్ట్రంలోని కోస్టల్ ఏరియా అలాగే ఈ కోస్టల్ కారిడార్ ఏరియాలంతా కూడా ఎఫెక్ట్ జరిగే అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం అధికారులందరూ నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలోనే చెన్నైకి దాదాపు 510 కిలోమీటర్లు, అలాగే visakhapatnam నికి 670 కిలోమీటర్లు, అలాగే kakinadaకు 610 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై దాదాపు గంటకు 8 కిలోమీటర్ల స్పీడ్తో ప్రయాణం అవుతోంది. ఇది దాదాపు రేపు నైటు తీరం దాటే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు అయితే స్పష్టం చేస్తున్నారు. అదే ఈ సమయంలోనే తీరం దాటే సమయంలోనే ఈ తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముందస్తు చర్యలు అయితే చేపట్టాలని చెప్పేసి కూడా అధికారులు అయితే స్పష్టం చేస్తున్నారు. ఇటీవల కాలంలో కురిసిన వర్షాలకు దాదాపు అన్ని చెరువులు కూడా నిండు కొండలా తయారైనాయి.
రైట్.
ఈ వర్షాలకి మరింత ప్రభావం చూపే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వ సూచనలు పరిగణలోకి తీసుకుని.